ఈ వీడియోలో అయితే మనం కేంద్ర రక్షణ శాఖ మంత్రి rajnath singh ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన యొక్క రాజకీయ ప్రస్థానం గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఫిజిక్స్ లెక్చరర్ నుంచి దేశ రక్షణ మంత్రి వరకు rajnath singh ప్రయాణం. ఈరోజు దేశ రక్షణ మంత్రి rajnath singh పుట్టినరోజు. ఆయన 1951 జూలై 10న యూపీలోని చందౌలిలోని చకియాలో జన్మించారు. భారతీయ జనతా పార్టీలో అత్యంత సీనియర్ నాయకుల్లో ఆయన ఒకరు. కానీ rajnath singh ఉపాధ్యాయుడిగా తన వృత్తిని ప్రారంభించాడని చాలా మందికి, తక్కువ మందికి తెలుసు. చదువు ఎక్కడ? rajnath singh రైతు కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి పేరు రామ్ రామ్ సేన్, తల్లి పేరు సర్వేశ్వరదేవి. rajnath singh తన ప్రారంభ విద్యను గ్రామంలోనే పూర్తి చేసి తర్వాత గోరఖ్పూర్ విశ్వవిద్యాలయం నుండి భౌతిక శాస్త్రంలో ఎంఎస్ డిగ్రీ పొందారు. rajnath singh యూపీలో మీర్జాపూర్లో కేబీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేశారు. ఆయన మొదటి నుండి ప్రతిభావంతుడైన విద్యార్థి. తర్వాత రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క కార్యకర్తగా మారాడు. 1974లో రాజకీయాల్లోకి వచ్చిన ఆయన 1977లో యూపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. 1988లో ఉత్తరప్రదేశ్లో శాసనమండలికి ఎమ్మెల్సీగా ఎన్నికైన ఆయన 1991లో విద్యాశాఖ మంత్రి అయ్యారు. యూపీలో విద్యాశాఖ మంత్రిగా ఉన్న కాలంలో ఆయన కాపీ వ్యతిరేక చట్టం, వేదగణితం ప్రవేశపెట్టారు. 1994లో ఆయన రాజ్యసభ సభ్యుడయ్యారు. 1999లో నవంబర్ 22న ఆయన కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి అయ్యారు. 2000లో అక్టోబర్ 28న ఆయన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండుసార్లు ఎన్నికయ్యారు. బారాబంకి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 4 మే 2003న కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అయ్యారు. ఆ తర్వాత ఆహార ప్రాసెసింగ్ కూడా నిర్వహించారు. 2005 డిసెంబర్ 31న ఆయన bjp జాతీయ అధ్యక్షుడయ్యారు. 2009 డిసెంబర్ 19న వరకు ఆయన ఆ అధ్యక్ష పదవిలో కొనసాగారు. మే 2009లో ఆయన ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. 2014 మే 26న rajnath singh భారత కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 2019 మే 30 వరకు కేంద్ర హోంమంత్రిగా పనిచేశారు. 2019 మే 31న rajnath singh రక్షణ మంత్రిగా నియమితులయ్యారు. 2024 ఎన్నికల్లో ఎన్డీఏ విజయం సాధించిన తర్వాత ఆయన మళ్ళీ రక్షణ మంత్రిగా నియమితులయ్యారు. Thank you for watching this video.